ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పండరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్ భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో రెండు వందల పద్నాలుగవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మరణము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఇక్కడ? నేను నన్ను నీవు కలగాంతువు, నేను నన్ను కలలోనగాంతు నేనొకవేళ, నిన్ను నన్ను నీవు నేనను నిన్ను కనుగొనగలమే మేలు కని నా మీదటను, గురుబోధట్ల విని నా మీదటను, మునుపు కలిగిన ఎరుక మొదటికే నిలువాదు, నిన్ను నన్ను నే నన్ను నిన్ను నీవెరుగుట బెట్లు కని నా మీదటను, గురుబోధట్ల విని నా మీదటను అని అంటున్నాడు. నిన్ను నన్ను నీవు కలగాంతువు, నిన్ను నన్ను కలలోనగాంతు నేనొకవేళన్ అని అంటున్నాడు ఇక్కడ. అంటే నిన్ను నన్ను నీవు కలలో చూస్తావు కాబట్టి ఆ కలలో తనను తాను చూసుకుంటాము, మరి ఇతరులను కూడా చూస్తాము కదా. మరి ఆ కలలో నన్ను ఎవరో, ఆ కలలో నన్ను ఎవరో కత్తితో నరికేస్తే నా మెడ, నా మొండెము ఒక కాడ పడుతుంది, నా మెడ ఒక కాడ పడుతుంది. మరి అది అక్కడ పడినటువంటి ఆ దిక్కులు ఏవైతే చూసి మనము నా తల తెగింది అని చెప్పి ఆ మొండెము ఒక కాడ పడుతుంది, ఆ తల ఏం చేస్తుందంటే నా మొండెము తల వేరైంది అని చెప్పి అది మొత్తుకుంటుంది కదా. అంటే మొత్తుకుంటుంది అన్నప్పుడు మరి ఆ ఇతరులను కూడా చూస్తాము కదా, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ చూస్తాము కదా. మరి తల తెగింది చూస్తున్నాము, మొండాన్ని చూస్తున్నాము, అక్కడ ఉన్నటువంటి వారిని కూడా చూస్తాము. కాబట్టి మరి అదే మేల్కలో ఒకవేళ జరిగినట్లయితే గుప్ సప్ అంటే మాట్లాడతామంటే అది ఏం మాట్లాడదు, ఆడ మెడ మాట్లాడది, తల మాట్లాడది. కాబట్టి ఇది ఏదైతే ఉందో మరి ఇది కలలో ఇది మరి నిజమని తోస్తుంది దానికి. కాబట్టి ఇది కలలోపట దాన్ని చూస్తాము కానీ మేల్క లోపట దాన్ని అది తెలుసుకుంటుందా అంటే తెలుసుకోదు. ఒకవేళ మేలు మేల్కలో ఇట్లా అట్లా జరిగితే మరి తల మొండెము ఎక్కడిదక్కడనే ఉంటుంది కానీ అక్కడ లేనే లేదు. కాబట్టి అది మేల్కలో జరగదు. కాబట్టి ఈ కళ ఎప్పటికీ పడదు కదా. మరి అలాంటి ఆ కళ కళలో ఇవి మనము కళలో చూసినటువంటివన్నీ కళలో నిజమని మనము భ్రమిస్తున్నాము. కాబట్టి ఆ కళ ఎప్పటికీ పడదు కదా. ఈ కళ అనేటువంటిది మరి జాగ్రత్త నుండి మనము ఎందులోకి పోతాము అంటే సుసుప్తి లోపటికి పోతాము. కాబట్టి జాగ్రత్త నుండి సుసుప్తి లోపటికి పోతాము. ఆ సుసుప్తిలో ఒకవేళ ఆ కళ వస్తే వస్తుంది కదా, మరి ఇది నిత్యము కాదు కదా. కాబట్టి ఇది నిత్యము కాదు కదా అని తెలుసుకోవాలి. ఒకవేళ కళలో గురునామస్మరణ చేసి చేస్తూ నీవు ఆ మగ్నత చెందినట్లయితే ఆ కళలో నీకు గురువు కనబడతాడు. కాబట్టి ఆ గురువుతో నువ్వు ముచ్చటలాడినట్లు, ఆ గురుసేవ చేసినట్లు, ఆ గురు పూజ చేసినట్లు, గురుబోధ విన్నట్లు నీవు ఆ కళలో చూస్తున్నావు. కాబట్టి ఆ గురువుకు అది తెలియబడుతుందా అంటే అది తెలియబడదు. అది ఎవరైనా కానివ్వండి, ఇక్కడ కళలో ఒకవేళ వెంకటేశ్వర స్వామిని నువ్వు ధ్యానం చేస్తే వెంకటేశ్వర స్వామి కనబడతాడు. ఆ వెంకటేశ్వర స్వామికి తెలుసా అంటే తెలియదు. కాబట్టి మరి నీవు గురువుని ధ్యానం చేస్తే గురువు కనబడతాడు, నీ కళలో నీకు కనబడతాడు. కానీ మరి ఆ గురువు అది తెలుస్తుందా అంటే తెలియదు. ఎందుకంటే కళలోని వారికి కళ నిజము, మేల్కొన్న వారికి అది కళ కల్లా. కాబట్టి అది నిజము కాదు. మరి ఆ విధంగానే ఇక్కడ పరిపూర్ణమందు కళ కల్లా. కాబట్టి పరిపూర్ణ సాధనలో ఈ ఎరుక అనేదే కల్లా అని తెలియవలే. కాబట్టి అదే మరి కదా జరిగింది మరి ఇక్కడ. మరి కృష్ణస్వామి సాందీపుల వారి దగ్గరికి పోయి దర్శన భాగ్యం చేసుకొని మరి ఒక ఆ సాందీపుల వారి దగ్గర బోధ విని వచ్చినప్పుడు మరి రుక్మిణీదేవి అమ్మగారు అడిగింది కదా కృష్ణస్వామిని, స్వామి ఏమి చెప్పిరి గురువుగారు అని అడిగితే ఆయనే మూలం లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అని అన్నాడు గురువుగారు అని అన్నాడు. అనగానే మరి ఆమె కూడా గురుపుత్రు గురుపుత్రురాలు కదా, మరి ఇద్దరు కూడా గురుపుత్రులే కదా, కృష్ణస్వామి ఇద్దరు కూడా సాందీపుల వారి శిష్యులే. కాబట్టి ఆ కృష్ణస్వామితో రుక్మిణీదేవి ఏమని సమాధానం ఇచ్చింది అంటే, నిజమే కదా స్వామి ఇది గురువుగారు అన్నది. ఎలా అంటే కలలో దోచిన శరీరము ఎలాగో అలాగే మూలము లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదు.
అనే అటువంటి మాట నిజమే కదా స్వామి గురువు గారు చెప్పింది అని మరి ఆ యొక్క రుక్మిణీదేవి కృష్ణస్వామికి సమాధానం ఇవ్వడం జరిగింది దీక్షితీయంలో. అంటే అబ్బో ఈమె నాకన్నా సూక్ష్మ ప్రజ్ఞ గలది అని చెప్పి అప్పుడు కృష్ణస్వామి గ్రహించినాడు అని. అంటే ఆమె గురుమేల్కలో ఉంది కదా, ఆ గురు మేల్కలో ఉండడము చేత ఇది కలదోచిన శరీరం ఎలాగో అలాగే మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమి లేదన్నటువంటి గురువాక్యం నిజమే కదా స్వామి అని అన్నది. కాబట్టి ఇది గురు శిష్య న్యాయము. కాబట్టి అదే మరి ఈ యొక్క గురు శిష్య న్యాయము. కాబట్టి గురు మేల్కలో మేల్కుంటే ఎవరి ఇంట్లో వారే ఉన్నారు కదా. గురు మేల్కలో కలుసుకున్నాము, ఆ మేల్కలో కలుసుకున్న చోటు లేదు కాబట్టి ఆ ఇద్దరు కూడా లేకపోతారు. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ, గాంతునొక నేనొక వేళ, అదొక వేళ, ఏదో ఒక వేళనే కదా అది కళ అనేటువంటి కలుగుతుంది. ఆ కళలో నన్ను నీవు చూస్తావు, నిన్ను నేను చూస్తాను అనేటువంటిది ఆ కళలో పట్టిన కళలో మాట అది కళలో ఉన్నటువంటి వారికే నిజము. మరి ఆ విధంగానే నీవు నేనను నిన్ను కనుగొనగలమే మేలుక కని కనిన మీదట. మేలుకొన్న మరి మేలుక గురు మేల్కలో ఎప్పుడైతే మనకు గురు మేల్కలో ఈ యొక్క ఈ పాతది గుర్తు అనేటువంటివి ఎరకనేటువంటి ఈ యొక్క శాస్త్రాలు ఏవైతే ఉన్నాయో అవి కళలోని వార్తలు అని చెప్పి మనకు తెలియబడుతుంది. కాబట్టి మేలుక కనిన మీదటను గురుబోధట్ల వినిన మీదటను ఆ విధముగా వినినట్లయితే ఆ పద్ధతి నీకు నీకు మరి తెలిసినట్లయితే ఆ యొక్క గురు మేల్కలో కలుసుకున్న మనము మేల్కలో కలుసుకున్న చోటు లేదు, మరి ఆ స్థలము లేదు, అక్కడ గురు శిష్యులు అనేటువంటి వాళ్ళు ఇద్దరు కూడా లేదు, కాబట్టి బోధ కూడా లేదు. కాబట్టి అలాంటి ఆ బోధ స్థితి కలిగినట్లయితే నీనా మీదటను మునుపు కలిగిన ఎరుక మొదటికే నిలవదు. కాబట్టి ఆ పద్ధతి, ఆ బోధ పద్ధతి ఎప్పుడైతే నీకు కుదురుతుందో, కుదిరినట్లయితే అవేవి చూసిన ఏవేవి చూసినావో అవన్నీ నీకు కనబడవు. మరి ఏది కనబడుతుంది అంటే మేల్కలో నీవు ఉన్నావు కాబట్టి నువ్వు చూసినటువంటివన్నీ కూడా కల కల్లా అని కూడా తెలిసిపోతుంది. కాబట్టి మరి గురు మేల్కలో నీవు నేను గురు శిష్య ఉభయో నాస్తి, కాబట్టి ఇద్దరము లేము. కాబట్టి మరి గురువు గురు శిష్యుడు ఇద్దరు లేరు కాబట్టి మరి బోధ కూడా లేదు. కాబట్టి ఎక్కడ ఉంది బోధ అంతా? గురు శిష్యులు ఎక్కడ ఉన్నారు అంటే నీ కొరకు గురువు నీ కళలోపటికి వచ్చినాడు, ఆయన మేల్కల లోపటినే ఉన్నాడు. కాబట్టి ఆ మేల్కలో ఉండి నీవు ఎప్పుడైతే శిష్యుని అయినావో నీ సంకల్పము మరి అది లేకపోయినప్పుడే తాను లేకపోతున్నాడు, నీవు లేకపోతున్నావు. కాబట్టి సంకల్పం లేకపోవడమే జన్మ లేదు, సంకల్పము ఉండడమే జన్మ. కాబట్టి సంకల్పం ఎప్పుడైతే లేకపోతుందో ఆ గురుమేల్కలో నీవు చూసినవన్నీ కూడా లేవు, అవన్నీ కల్లా అని చెప్పి కందార్థము ద్వారా మనకు భాగవత కృష్ణ ప్రభువు రెండు వందల పద్నాలుగవ కందార్థము ద్వారా మనకు సందేశాన్ని ఇచ్చి సందేహ నివృత్తిని చేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.